తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రాష్ట్ర పునర్నిర్మాణాన్ని అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో డెబ్బై ఒకటి పండ్ల మొక్కలు, పూల మొక్కలను కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో లేఖన నక్షత్ర కర్నె రణధీర్ చంద్ర నాటారు. మహనీయుల గురించి పుస్తకాల ద్వారా వినడమే తప్ప కేసీఆర్ రూపంలో చూడటం అదృష్టంగా సంతోషంగా ఉందని చిన్నారులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దురుద్దేశంతో కాకుండా దురదృష్టితో పాలన చేశారు. దూరభావం నుండి కార్యాలయానికి వచ్చే కార్యకర్తలకు ఆనందకరంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యకరంగా ఉండాలని డెబ్బై ఒక్క మొక్కలను కాన్సెప్ట్ ఎంచుకున్నామని తెలిపారు. బయట ప్రాంతాల్లో నాటితే ఎండ తీవ్రకు సమయానికి నీళ్లు లేకపోతే మొక్కలు బ్రతకవు అనే ఉద్దేశంతో సంరక్షణ కోసం పార్టీ కార్యాలయంలో నాటుతున్నామని పేర్కొన్నారు.
అరే, ఇక్కడ ఏదో మధ్యలో పడేటట్టే ఉంది రోయ్.
హ్మ్. హ్మ్.
ఏం కాదు ఈడ. పైన నుంచి పోయి, పైన నుంచి పోయి రా. రా, అసలు ఏంది? చాలు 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 చాలు. మట్టిలన్నా కూడా పోయాలి.
హ్మ్.
చాలు చాలు చాలు. నా పేరు లేఖన నక్షత్ర. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. హ్యాపీ బర్త్డే కేసీఆర్ తాత. సెవెంటీ ఫస్ట్ పుట్టినరోజు సందర్భంగా మేము సెవెంటీ వన్ మొక్కలు నాటుతున్నాము.
నా పేరు రణధీర్ చంద్ర. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. హ్యాపీ బర్త్డే కేసీఆర్ తాత. సెవెంటీ ఫస్ట్ బర్త్డే సందర్భంగా సెవెంటీ వన్.